సత్యవేడు నియోజకవర్గంలోని టీడీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ ఒకే కుటుంబం అని, ఇంత పెద్ద కుటుంబంలో చిన్నపాటి అలకలు ఉంటాయి, ఇవన్నీ పార్టీ శ్రేణులు అందరూ విడనాడాలి అంటూ టిడిపి పార్టీ ప్రోగ్రాం కోఆర్డినేటర్ కూరపాటి శంకర్రెడ్డి అన్నారు. నారాయణవనం మండలం కైలాసకోన నూతన ఆలయ చైర్మన్ కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకారం ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథిగా కూరపాటి శంకర్రెడ్డి విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నియోజకవర్గంలోని ప్రతి ఒక్క టీడీపీ పార్టీ నాయకుడికి, కార్యకర్తలకు ముఖ్యంగా నేను చెబుతున్నది ఒకటి, నేను అందరి వాడిని, టీడీపీ పార్టీ శ్రేణులు అందరూ నా వల్లే, మనదంతా ఒకే కుటుంబం, తెలుగుదేశం పార్టీ కుటుంబం. నాపై కోపం పార్టీ శ్రేణులకు తాత్కాలికమే అనుకుంటున్నానని 7 మండలాల్లోనే టీడీపీ పార్టీ శ్రేణులు గుర్తుంచుకోవాలని ఆయన విజ్ఞప్తి చేశారు. అనంతరం సురుటుపల్లి కొండేశ్వర స్వామి ఆలయ నూతన చైర్మన్ కమిటీ, కైలాసకోన నూతన చైర్మన్ ఆలయ కమిటీ, మార్కెట్ నూతన చైర్మన్ కమిటీలు వేయడం జరిగింది. ఇంకా అనేక కమిటీలు పదవులు ఉన్నాయి. కావున టీడీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు అధైర్యపడవలసిన పని లేదంటూ అన్నారు.
నాయకులు 7 మండలాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు, బయట నుంచి వచ్చినటువంటి జిల్లా నలుమూల నుంచి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకి, వేదిక ముందు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరికీ కూడా, ఈ భక్తులు కూడా ఈ దేవాలయం తరఫున వచ్చినటువంటి భక్తులకి, ఈ టెంపుల్ యాజమాన్యానికి, పాత్రికేయులకు కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు చాలా కాలం తర్వాత ఈ కైలాసకోన టెంపుల్ దగ్గర ఈ స్థాయిలో ఒక మీటింగ్ ఏర్పాటు చేశారంటే చాలా సంతోషమైన విషయం. సమకూరుస్తారని, అదేవిధంగా ఈ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు కూడా ఈ యొక్క టెంపుల్కి దగ్గరుండి కోఆపరేట్ చేస్తారు ఈ యొక్క కమిటీకని తెలుపుకుంటూ, ఈరోజు ఇంత భారీ స్థాయిలో ఇక్కడ చేరడం మాకంతా చాలా సంతోషకరమైన విషయం. ఈ 7 మండలాల నుంచి వచ్చిన నాయకులు కూడా మాట్లాడాలి కాబట్టి అందరూ కాసేపు మాట్లాడతారు.
కృతజ్ఞతలు. యాక్చువల్గా ఈరోజు మనం కైలాసకోన టెంపుల్ ఆత్మీయ సమ్మేళనం జరిగింది. మనం చైర్మన్గా నియమించిన బాలచంద్ర నాయుడు అన్న గారికి మరియు బోర్డు డైరెక్టర్లందరికీ నా యొక్క అభినందనలు, శుభాభినందనలు. వీళ్ళందరూ కలిసికట్టుగా ఉండి టెంపుల్ని చెప్పినట్టు, మన పెద్దలు చెప్పినట్టు మంచి మోడల్గా చేస్తూ, ఇక్కడ ఉన్న సింగిల్ రోడ్ని డబుల్ రోడ్గా చేస్తూ అవుట్ పోస్ట్ కూడా రిక్వెస్ట్ చేశారు. నేను కూడా మన ఇన్ఛార్జ్ మంత్రి దృష్టికి, హోమ్ మినిస్టర్ దగ్గరికి తీసుకెళ్ళి ఎస్పీ గారితో మాట్లాడి అవుట్ పోస్ట్ వచ్చేటట్టు నా వంతు కృషి చేస్తాను. అలాగే యాక్చువల్గా మన కూటమి నాయకులు మరియు మన తెలుగుదేశం నాయకులందరూ ఒక ఏకతాటిపై ఉండి నెక్స్ట్ రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్ మరియు ఎంపీటీసీ, జెడ్పీటీసీ అన్నీ కూడా మనం మొత్తాన్ని విజయం వరించి మీ యొక్క మనము కానుకగా మన తెలుగుదేశం పార్టీకి ఇవ్వాలని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. మన తెలుగుదేశం నాయకులందరూ ఒక గూటికి వచ్చి చిన్న చిన్న పొరపాట్లున్నా, నేను ఏ ఒక్క సమస్య ఉన్నా అందరినీ పిలిచి సెటరేట్ చేస్తాను. ఒక పదవి ఉంటుంది కానీ కోరుకునే వాళ్ళు చాలా మెంబర్స్ ఉంటారు, అసంతృప్తి వద్దు. ఆ పదవి రాకపోయినా నెక్స్ట్ వచ్చేటట్టు, నెక్స్ట్ అలాగే థర్డ్ వన్ ఫోర్త్ వన్ వచ్చేటట్టు అందరికి కూడా నేను సమన్యాయం చేస్తాను. ఏ వర్గానికో ఎవరికో నేను సంబంధించిన వ్యక్తిని కాదు. సార్ ఇచ్చినందుకు నేను ఆయనకి నా వంతుగా తెలుగుదేశం పార్టీని మన సత్యవేడు కాన్స్టిట్యున్సీలో ముందు వరుసలో నిలపాలని నా వంతు కృషి నేను చేస్తున్నాను. అలాగే మన తెలుగుదేశం కార్యకర్తలందరూ కూడా నాకు సహకరించి మనము రేపు రాబోయే లోకల్ బాడీ అందరినీ అందరూ ఎలాగైతే మన ఫ్యామిలీలో అన్నదమ్ములు అక్క చెల్లెల మధ్య చిన్న చిన్న సమస్యలు ఉంటే ఒక పెద్దవాళ్ళు ఉండి ఎలా సార్ట్అవుట్ చేస్తారో, అలాగే మనం అందరము ఒక దగ్గర కూర్చొని ఏ విషయం ఉన్నా దాన్ని సార్ట్అవుట్ చేసి మన పార్టీని బలోపేతం చేయడమే మనందరి కర్తవ్యం. ఇక్కడ శంకర్ రెడ్డి అనేవాడు పెద్ద కార్యకర్తలు చిన్నని కాదు, మనకు just for coordinator for Shankar Reddy for the party. అందరం ఒక తాటిపైకి వచ్చి మనము రేపు రాబోయే లోకల్ ఎలక్షన్లో మన తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటున్నాను. రామాంజనేయులని వేదికపై కైలాస కోన చైర్మన్ గారిని మరియు బోర్డ్ డైరెక్టర్స్ అందరినీ ఈ టెంపుల్కి కలంకం రాకుండా టెంపుల్ని అభివృద్ధి చేస్తూ మనం ఒక మార్కు పొందాలని ప్రార్థిస్తున్నాను. అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చిన మన తెలుగుదేశం పార్టీకి మరియు చంద్రబాబు నాయుడు సార్ గారికి మరియు లోకేష్ అన్నకి నా యొక్క కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇంతటితో విరమించుకుంటున్నాను.